పబ్జీలా ఏరియాగా అయితే కొంత ఉన్నాయి అక్కడికి మా ప్యాకేజ్ ఎక్కువ బోర్డు ద్వారా కానీ ట్రాక్టర్ ద్వారా కానీ డైరెక్ట్ చాలా సంతోషం ఉంది మాకు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు ఆంధ్ర రాష్ట్రం కూడా వరద బాధితు ఆదుకోను వాంబై కానీ కానీ సింగనర కానీ పైపు కానీ బోయినం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రభుత్వం ఎంత ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇంకా చాలా మంది కూడా వాళ్ళకు లేక కరెంట్ లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ రోజు దాదాపు పదిహేను వేల ప్యాకెట్లు ప్యాకెట్ మూడు నియోజకవర్గాల్లో మా డివిజన్ అంటే ద్వారా పంపిణీ జరుగుతుంది చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు ఇంకా చాలా మంది కూడా పరిస్థితున్నారు పరంగా కూడా చేస్తుందండి ఎంత ప్రభుత్వం చేసినప్పుడు కూడా ఇలాంటి టైంలో మనం సామాన్యుడు కులాలకి పార్టీలకు ఖచ్చితంగా కూడా మనం ఇలాంటి టైంలో కలిగించాలి ఎందుకంటే దాదాపు లక్ష కుటుంబాలు ఉన్నాయి ముందుకు గురైలేదు గురైలేదు నీరు వడవేరు వాటర్ వల్ల చాలా మంది సంభ్రవిస్తా ఉన్నారు ఓడ్లు లేక ఎందుకంటే సరైన కమ్యూనికేషన్ ఎందుకంటే ఫోన్ లేక సిగ్నల్స్ లేక ఎక్కడ ఎవరు తీసుకుంటా ఉన్నారు మా జనసైనికు ఆ వాటర్ లో కూడా రింట్ మీద పెట్టుకొని వాళ్ళు వచ్చి తీసుకుంటే చాలా సంతోషంగా చేస్తా ఇలాంటి మన సామాన్యులు ఎవరైనా కానీ ఓడిన ఎవరు కాళ్ళు చాలా చాలా గృహాలు కూడా కోడినా వండుకునే పరిస్థితి ఎందుకంటే ఇంటా కూడా అన్ని నాకు చాలా ఇబ్బందులు ఉంటారు రవాణా కూడా చాలా రవాణా కూడా అందుకని చాలా ఇబ్బంది పడుతుంది టైంలో

வாட்டோகம் ரோஜ் சாப்பாடு மஞ்சள்